నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం బ్రాహ్మణ కొట్కూరు గ్రామానికి చెందిన శ్రీ గొల్ల లక్ష్మీనారాయణ గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 20 సంవత్సరాలుగా కంది పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు కంది పంట సాగు గురించి పూర్తి వివరాలు మన రైతు సోదరులకు ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం, నా పేరు లక్ష్మీనారాయణ అండి. మేము గత 20 సంవత్సరాల నుంచి కంది పంటను సాగు చేస్తున్నాము. ఈ కంది పంటలో ఖరీఫ్ మరియు రబీ రెండు యాజమాన్య పద్ధతులలో మేము సాగు చేయడం జరుగుతుంది. ఖరీఫ్లో అయితే అంతర పంటగాను, రబీలో అయితే డైరెక్ట్గా పంటగాను ఈ కందిని సాగు చేయడం జరుగుతుంది. ఖరీఫ్లో LRG 31, LRG 41 రకాలను మేము సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రబీలో అయితే భవానీ పింక్, తర్వాత అంకురాశ రకాలను మేము సాగు చేయడం జరుగుతుంది. ఇవి ఖరీఫ్లో మామూలుగా వర్షాధారంగా పండేటువంటి పంట కాబట్టి LRG 41 ఎత్తు ఎక్కువగా పెరుగుతుంది. ప్లస్ 6 సార్లు పూత కాయ వస్తుంది కాబట్టి ఇది మంచి దిగుబడి, మంచి లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా రబీలో వేయాలనుకున్నటువంటి రైతులందరూ కూడా అక్టోబర్ నుంచి నవంబర్ వరకు అంకుర ఆశ వెరైటీలన్నీ కూడా వేసుకోవడానికి వీలుంటుంది. తర్వాత నవంబర్ నుంచి డిసెంబర్ వరకు పింక్ రకాలనేటువంటి కందిని సాగు చేసుకోవడం ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుందండి. తర్వాత ఈ నల్లరేగడి నేలలలో, తర్వాత ఎర్ర నేలలలో కూడా రబీలో ఈ కంది రకాలను మనం సాగు చేసుకోవచ్చు. పింక్ రకాలైతే ఎత్తు తక్కువగా ఉంటాయి కాబట్టి మనకు పురుగు యాజమాన్య పద్ధతులను చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఆశ రకాలు కూడా ఎక్కువ ఎత్తు పెరగవు కాబట్టి సాళ్ళ మధ్యన 42 ఇంచుల సాలుతో మనము విత్తుకోవాల్సి వస్తుంది. ఈ 42 ఇంచుల సాల్లో మనకు ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేసుకోవాలనుకున్నా, మనుషులతో స్ప్రేయింగ్ చేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా ఉంటుంది. విత్తిన తర్వాత మనకు కరెక్ట్గా 20 రోజులకు ఫస్ట్ నీటి తడి ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ NPK ఎకరానికి వచ్చేసి 50 కిలోల చొప్పున దానికి అడిషనల్గా ఒక యూరియా బస్తాను కూడా వేయాల్సి వస్తుంది. 45 కిలోల యూరియా బస్తా కూడా దీనికి కలిపి వేయాల్సి వస్తుంది. వేసిన తర్వాత కరెక్ట్గా సేద్యం చేసిన తర్వాత కలుపు మొక్కలు లేకుండా చూసుకొని, ఒకవేళ ఎక్కువగా కలుపు మొక్కలు ఉంటే వీడి సైడ్ని వాడాల్సి వస్తుంది. వీడి సైడ్ని వాడి నిర్మూలించుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. రెండవది వచ్చేసి తర్వాత 40 రోజులకు మళ్ళీ ఒక నీటి తడిని ఇవ్వాల్సి వస్తుంది. 60 రోజుల తర్వాత ఒక నీటి తడి ఇస్తే అప్పుడు మనకు మొగ్గ స్టేజ్లోకి స్టార్ట్ అవుతుంది పంట. మొగ్గ స్టేజ్లోకి స్టార్ట్ అయిన తర్వాత మనము స్ప్రేయింగ్ మొదలు పెట్టాల్సి వస్తుంది. దీంట్లో మొట్టమొదటిగా ఆకు చుట్టు పురుగు, మనకు పూతల పురుగు రెండు స్టార్ట్ అవుతాయి. ఆకు చుట్టు పురుగుకైతే మనం ఖచ్చితంగా లాంబ్డా లాంటి మందులను స్ప్రే చేసుకొని నివారించుకోవచ్చు. అదే పూతల పురుగుకైతే ఖచ్చితంగా మనము బెల్లము ఎకరాకు వచ్చేసి 5 కిలోలు బెల్లాన్ని ఉడికించుకున్న తర్వాత, నానబెట్టకూడదు, ఉడికించుకున్న తర్వాతనే దాన్ని కలుపుకొని పురుగు మందులో బెరాజైట్ లాంటి పురుగు మందులలో కలుపుకొని కొట్టుకొని నివారణ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకోటి ఏంటంటే మన కంటికి కనపడకుండా పూతలోనే ఒక పురుగు వెళ్ళిపోయి అది కాయలోకి వెళ్ళిపోయి కాయను డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దాన్ని బియ్యపు పురుగు అని చెప్పి అంటాము. అది కంట్రోల్ కావాలంటే మనకు పూత దశలో ఉన్నప్పుడే సస్యరక్షణ చర్యలు కరెక్ట్గా వాడాల్సి వస్తుంది. కెల్డాన్ లాంటి మందును మనము బెల్లంతో కలిపి స్ప్రే చేసుకుంటే దాన్ని దాదాపుగా నివారించుకోవడానికి మనకు వీలవుతుంది. పంటలో నీటి యాజమాన్య పద్ధతులు మళ్ళీ మొగ్గ దశ నుంచి పూత దశలోకి వచ్చిన తర్వాత, కాయ దశలోకి వచ్చిన తర్వాత రెండు తలను ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. కాయ దశలో నీళ్ళు ఇవ్వకపోతే గింజ యొక్క శాతం మనకు తగ్గిపోతుంది, అంటే ఆవటం తగ్గిపోతుంది. కాబట్టి కాయలో ఉన్నప్పుడు కూడా మనం ఒక నీటి తడిని ఎక్కువగా ఇచ్చి యాజమాన్య పద్ధతులు కరెక్ట్గా పాటించి ఇది చేసుకుంటే సరిపోతుంది. 120 రోజుల తర్వాత ఇంకా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో గింజలు మనకు అప్పటికి రాయలసీమ ప్రాంతంలో 35 నుంచి 40 డిగ్రీల ఎండ మనకు ఫిబ్రవరి దాటిన తర్వాత స్టార్ట్ అవుతుంది. కాబట్టి గింజలు ఆటోమేటిక్గా పగిలి కాయ పగిలిపోయి గింజలు బయటికి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా 120 రోజులు దాటిన తర్వాత కోత కోసుకొని మనము నూర్పిడులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దిగుబడి మనకు 10 నుంచి 12 క్వింటాలు ఖచ్చితంగా ఆశా వెరైటీలు వస్తాయి. అదే పింక్ వెరైటీలు మనకు 14 వరకు కూడా దిగుబడిని తీసుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కరెక్ట్గా సస్యరక్షణ చర్యలు పాటించి మొగ్గ దశ నుంచి పూత దశ, కాయ దశ వరకు యాజమాన్య పద్ధతుల్లో చేసుకుంటే అత్యుత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. కందిలో విత్తన నాటి నుంచి 2 సేద్యాలు అవుతాయి. 2 సేద్యాల తర్వాత మనకు భూమిలో వేసుకున్నటువంటి ఎన్పికే నత్రజని రకమైనటువంటి మందులు 2.5 బస్తా వేసుకోవాల్సి వస్తుంది. ఒక యూరియా బస్తా వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి 3 సంచుల మందు పడుతుంది. 4 నుంచి 5 వరకు స్ప్రేలు జరుగుతాయి. కాబట్టి 30 నుంచి 40 వేల వరకు ఖర్చు వస్తుంది. 14 క్వింటాలు ఈరోజు మార్కెట్ రేటు 9,000 లాగా వేసుకున్న 1,30,000 వరకు మనకు నికరమైనటువంటి ఆదాయం వస్తుంది. దాంట్లో మన ఖర్చులు పోను 60 నుంచి 70 వేల వరకు మనకు ఎకరాకు నికరంగా ఆదాయం లభిస్తుంది.
రబీ సీజన్కి అనుకూలమైన కంది పంట రకాలు, వాటి పూర్తి సాగు వివరాలు, యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా Paadi Pantalu Channel రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.